దేశవ్యాప్తంగా హోలీ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఢిల్లీలో పలువురు కేంద్ర మంత్రులు, ఎంపీలు, ప్రముఖులు హోలీ వేడుకల్లో పాల్గొన్నారు. ఉత్తరప్రదేశ్లోని వారణాసి, అయోధ్య, సంభల్ సహా పలుచోట్ల వేలాది మంది ఒక్కచోటకు చేరి రంగుల పండుగను ఆహ్లాదంగా చేసుకున్నారు. పలు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు వేడుకల్లో పాల్గొని సందడి చేశారు. ముంబైలోని జుహూ తీరంలో పిల్లలు, పెద్దలు రంగుల పండుగను ఆహ్లాదంగా జరుపుకున్నారు.
రంగుల కేళి హోలీ వేడుకలు దేశవ్యాప్తంగా ఘనంగా జరిగాయి. ఉత్తరప్రదేశ్లోని వారణాసి, సంభల్, బృందావన్, అయోధ్య, మధుర, ప్రయాగ్రాజ్ సహా పలుచోట్ల వేలాది మంది ఒకే చోటుకు చేరి హోలీ వేడుక చేసుకున్నారు. హోలీ పాటలకు నృత్యాలు చేశారు. గోరఖ్పూర్లో పలువురు కళాకారులు డోలు వాయిద్యాలతో చేసిన ప్రదర్శన ఆకట్టుకుంది. ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ గోరఖ్పూర్లో నిర్వహించిన హోలీ వేడుకల్లో పాల్గొన్నారు. గోరఖ్నాథ్ ఆలయంలో గోవులకు రంగుల తిలకం దిద్దారు. అనంతరం ప్రత్యేక పూజల్లో పాల్గొన్న యోగి సన్నిహితులు, మద్దతుదారులతో రంగుల పండుగలో సందడి చేశారు. ఢిల్లీలో సీఎం రేఖా గుప్తా హోలీ వేడుకల్లో పాల్గొన్నారు. ప్రజలంతా బాగుండాలని ఆమె ఆకాంక్షించారు. ఆత్మీయులపై రంగులు చల్లుతూ ఆహ్లాదంగా పండుగ జరుపుకున్నారు. బీజేపీ జాతీయ అధ్యక్షుడు, కేంద్ర మంత్రి జేపీ నడ్డా సన్నిహితులు, కార్యకర్తలతో కలిసి హోలీ ఆడారు. పలువురికి రంగులద్దుతూ వేడుకను చేసుకున్నారు. కేంద్ర మంత్రి చిరాగ్ పాస్వాన్ సైతం ఢిల్లీలో నిర్వహించిన ఓ వేడుకలో పాల్గొని సందడి చేశారు. ఢిల్లీలోని అధికారిక నివాసంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ హోలీ వేడుకల్లో పాల్గొన్నారు. దేశ ప్రజలకు ఈ పండుగ మంచిని చేకూర్చాలని ఆయన ఆకాంక్షించారు. ఈ సందర్భంగా కళాకారులతో కలిసి రాజ్నాథ్ సింగ్ డ్రమ్ వాయించారు. రాజస్థాన్లో హోలీ వేడుకల్లో సీఎం భజన్లాల్ శర్మ పాల్గొని సందడి చేశారు. గుజరాత్లోని అహ్మదాబాద్లో ఫోమ్ రంగులతో పండుగ నిర్వహించారు. మధ్యప్రదేశ్లోని భోపాల్లో సీఎం మోహన్ యాదవ్ హోలీ వేడుకల్లో పాల్గొన్నారు. పలువురికి రంగులతో తిలకం దిద్దారు. ఉజ్జయిని మహాకాళేశ్వర్ ఆలయంలో హోలీని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు చేశారు. హారతి నిర్వహించి పరమేశ్వరుడిని భక్తి శ్రద్ధలతో కొలిచారు. ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి దెహ్రాదూన్లోని నివాసంలో చిన్నారులతో కలిసి హోలీ ఆడారు. అనంతరం రాజ్భవన్లో హోలీ వేడుకల్లో పాల్గొన్నారు. బీహార్లోని పట్నాలో డోలు వాయిస్తూ ఆహ్లాదంగా హోలీ చేసుకున్నారు.
పశ్చిమ బంగాల్లోని భారత్ బంగ్లాదేశ్ సరిహద్దుల్లో బీఎస్ఎఫ్ దళాలు హోలీ వేడుకల్లో పాల్గొన్నాయి. జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్లో భద్రతా సిబ్బంది రంగులు అద్దుకొని పండుగ చేసుకున్నారు. పంజాబ్లోని అమృత్సర్లో సైనికులు రంగులతో పండుగ చేసుకున్నారు. ఆనందంతో స్టెప్పులేశారు. చండీగఢ్లో హర్యానా సీఎం నాయబ్ సింగ్ సైని హోలీ వేడుకల్లో పాల్గొన్నారు. పలువురు ఆత్మీయులు, సన్నిహితులకు రంగులద్ది పండుగను చేసుకున్నారు. హిమాచల్ ప్రదేశ్ సీఎం సుఖ్వీందర్ సింగ్ సుఖు సిమ్లాలో హోలీ వేడుకల్లో పాల్గొన్నారు. కర్ణాటక కలబురిగిలో హోలీ పండుగలో డీజే పాటలకు యువకులు స్టెప్పులేశారు. తమిళనాడులోని చెన్నైలో పిల్లలు, పెద్దలు రంగుల కేళి జరుపుకున్నారు. మహారాష్ట్రలోని ఠానేలో ఉప ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిందే హోలీ జరుపుకున్నారు. సన్నిహితులకు రంగులు పూసి ఆప్యాయంగా పలకరించారు. ముంబైలోని మెరైన్ డ్రైవ్ వద్ద నిర్వహించిన హోలీ వేడుకల్లో పలువురు విదేశీయులు పాల్గొన్నారు. తొలిసారి హోలీని జరుపుకున్నామని హర్షం వ్యక్తం చేశారు. ముంబైలోని జుహూ తీరంలో పిల్లలు, పెద్దలు రంగుల పండుగను ఆహ్లాదంగా జరుపుకున్నారు. గుజరాత్లోని అహ్మదాబాద్లో వేలాది మంది ఒక్కచోటుకి చేరుకుని హోలీ నిర్వహించారు. స్వామి నారాయణ్ ఆలయం వద్ద నిర్వహించిన వేడుకలు జనసంద్రాన్ని తలపించాయి.